యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఇంతవరకు మనము 4 భాగాలుగా బాప్తిస్మం అనేటువంటి పాఠ్య భాగాన్ని అధ్యయనం చేస్తున్నాం. ఈ పాఠ్య భాగాన్ని వింటున్నటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఐదవ భాగము నీటి బాప్తిస్మము అంటే ఏంటో ఈ భాగాన్ని మనము క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుందాం. బాప్తిస్మం అనేటువంటి పదం మీకు ముందుగానే చెప్పబడినట్టు బాప్తిస్మం అనేటువంటి పదం గ్రీకు భాషలో మునుగుట లేదా ముంచుట అనే సంగతులుగా మనకు కనబడుతుంది. అయితే ఈ నీళ్లలో వ్యక్తిగతంగా ముంచే ప్రక్రియే బాప్తిస్మం. ఇది ఒక గుర్తు, ఒక వ్యక్తి యేసు క్రీస్తు సువార్తను అంగీకరించాడు అనుటకు రుజువు మరియు వారి నూతన జీవన విధానంలో గుర్తించబడ్డానికి కూడా గుర్తుగా కనబడుతుంది. బహిరంగంగా ఆ వ్యక్తి తన జీవితం క్రీస్తు వైపు నడిపిస్తున్నాడన్న సంగతులకు బాప్తిస్మము సూచనగా ఉంటుంది. ఉదాహరణకు ఒక క్రైస్తవేతరుడు క్రైస్తవునిగా మారినప్పుడు ఆ వ్యక్తి నీటి బాప్తిస్మం ఖచ్చితంగా తీసుకోవాలి. ఇది ఆజ్ఞగా ఉంటుంది. యేసు ఆజ్ఞాపించిన విధంగా శిష్యుడిగా జీవించాలంటే సంపూర్ణంగా విశ్వసించాలి, బాప్తిస్మం పొందాలి, ఆయన బోధనను అనుసరించాలి. ఇది ఆది సంఘం నుండి వస్తున్నటువంటి ఆచరణ. ఈ ఆచరణ రెండు విషయాలకు గుర్తు. మొదటిది, బాప్తిస్మం తీసుకునేవాడు క్రీస్తుకు మరియు ఆయన సందేశాలకు బహిరంగంగా గుర్తించబడాలి. నీటిలో మునిగి లేచుట ద్వారా క్రీస్తు మరణ పునరుద్ధానములకు గుర్తుగా ఉంటుంది. ఇక్కడ క్రొత్త జీవితము కొరకై పునరుద్ధానుడయ్యాడని అర్థం. రెండవదిగా ఆ వ్యక్తి నూతన సమాజంలో గుర్తించబడ్డం. ఎప్పుడైతే అతడు నీటిలో నుండి బయటకు వస్తాడో ఆయన కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారు అతనిని హత్తుకోవడం వలన విశ్వాస సమాజంలో అనగా యేసు క్రీస్తు సార్వత్రిక సంఘంలో క్రొత్త కుటుంబంలో సభ్యుడవుతాడు. బాప్తిస్మ సాక్ష్యం లేకుండా దేవుని సంఘంలో సభ్యునిగా ఉండాలని కొంత డబ్బు చెల్లించి పొందే సభ్యత్వం స్వప్రయోజనాలకే గాని దేవునికి అది ఘనతను తెచ్చి పెట్టకపోగా క్రీస్తు సంఘంలో మనకు పాలు పంపులు లేనట్టేనని గమనించాలి. సంఘములో నూతన జన్మ పొందిన వారితో కలిసి బహిరంగంగా గుర్తింపు పొందుటకు యేసు క్రీస్తు ద్వారా కలిగే పాప క్షమాపణ యందు విశ్వాసం ఉంచడానికి బాప్తిస్మం అనేది ప్రాముఖ్యమైనదండి. ఆ తరువాతనే నూతనంగా మారిన వ్యక్తి కుటుంబాల కుటుంబమైన సంఘంలో చేర్చబడతాడు. ఇది దేవుడు నిర్ణయించినటువంటి ప్రక్రియ. మనము దీనికి పాటించబద్ధులమై ఉన్నామని మనం గ్రహించాలి. ప్రేమటువంటి స్నేహితులారా, యేసు క్రీస్తును సొంత రక్షకునిగా మన తీర్మానం బాప్తిస్మంతోనే అది రుజువు అవుతుందనే సంగతి మనము గ్రహించాలి. ఈ ఐదవ భాగాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆరవ భాగము నీటి బాప్తిస్మం యొక్క ప్రాముఖ్యత ఏంటో మరొక భాగంలో అధ్యయనం చేసుకుందాం. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమేన్.